వీడే ఆదధాతు అంటూ భిక్ష పెట్టాలి.
బాగా జరిగిందా ఫంక్షన్? బాగా జరిగింది. హాయ్.
ముందు తల్లి తండ్రి,
కూర్చున్నావా?
తర్వాత అత్తమామలు వాళ్ళు, తర్వాత సోదరులు.
మీరు కూర్చోవాలి, కూర్చోవాలి.
తల్లి భిక్షాందేహి, అవే భిక్ష వేయండి. ఆదధాతు మూడు సార్లు వేయాలి, మూడు సార్లు.
ఇరవై కలశాలు హోమగుండాలు. అందరూ మా పొన్నూరులో అందరూ అయితే ఊరంతా కూడా ఇలా అయితే హోమాలకైతే కూర్చుంటారు.
భవతి భిక్షాం దేహి అడగాలి. భవతి భిక్షాం దేహి
చూడండి అన్ని గుండాల దగ్గర కూడా అసలు ఎంత ఫుల్గా ఉన్నారు.
ఆదధామి అవేండి. భవతి భిక్షాం దేహి, భవతి భిక్షాం దేహి ఆదధామి. ఇప్పుడు తండ్రి, తండ్రి వేయండి. ఇప్పుడు తండ్రి భవాన్ భిక్షాం దేహి అని అడగాలి.
ప్రతి హోమగుండం దగ్గర కూడా పది నుంచి పదిహేను మంది ఈజీగా ఉంటారనమాట.
భవాన్ భిక్షాం దేహి ఆదధామి.
అందరూ నమస్తే మా.
భవాన్ భిక్షాం దేహి, భవాన్ భవాన్ భిక్షాం దేహి. ఇంకెవరున్నారు? ఇంకా ఆడవాళ్ళు వచ్చేప్పుడు భవతి భిక్షాం దేహి, మగవాళ్ళు భవాన్ భిక్షాం దేహి. ఇక కార్యకర్తలు ఆ కండవాలు పట్టుకుని అందరి దగ్గరికి పోండి, అందరి దగ్గరికి పోండి. భిక్షాచరణం, భిక్షాచరణం అందరే వేయాల.
లేదక్క,
కార్యకర్త టవల్స్ పట్టుకుని అందరి దగ్గరికి పోండి.
దండం పెట్టుకొని వెళ్దాంలే అని. అక్క బాగున్నారా?
అందరూ కార్యకర్త తీసుకొని అందరి దగ్గరికి వెళ్ళండి, భిక్ష వేస్తారు అందరూ కూడా.
బిజీ చాలా.
అది సాయంత్రం లలిత వారికి వెళ్తుంది, అది గురువు గారికి వెళ్తుంది, అంతా ఎంత ఇచ్చినా సరే.
వీళ్ళంతా సేవకులు ఇక్కడ.
కార్యకర్తలు అలాగే నువ్వు కూడా అందరి దగ్గరికి పోమ్మా, అందరి దగ్గరికి వెళ్ళు, మిగతా వాళ్ళు కూడా వస్తారు.
కెమెరాకి పక్కకి వెళ్తే ఎట్లా? మళ్ళీ లైవ్ కాదు.
ఆ భిక్ష అందరూ వెళ్ళండి, భిక్షాటికి వెళ్ళండి అందరూ. బాబు నువ్వు కూడా పదమ్మా లోపలికి వెళ్ళి అందరి దగ్గరికి పో. అందరి దగ్గరికి వెళ్ళి భిక్ష అడుగు, అందరి దగ్గర భిక్ష అడుగు. అలాగే కార్యకర్తలు కూడా వేరే విరిగి వెళ్ళండి.
కండం జారకుండా పట్టుకోండి. ఆ భిక్షకు వస్తున్నారు. మీ దగ్గర ఉన్న భిక్ష వేయండి.
అందరూ భిక్ష వేయండి. అందరూ
భిక్ష అంటే మీ దగ్గర బియ్యం కాదు, మీ దగ్గర రూపాయి, అర్ధ రూపాయి, ఐదు రూపాయలు, పది రూపాయలు మీకు శక్తి కొలది భిక్షగా వేయండి. ఆ డబ్బులు హరిద్వార్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళిపోతాయి, శాంతి గుంజి వెళ్ళిపోతాయి. ఎగిరిశాల లోపలికి వెళ్ళయా, బయటికి వెళ్ళబాక, బాయ్ బయటికి వెళ్ళబాక, బయటికి కాదు వెళ్ళేది,
యజ్ఞశాలలోకి వెళ్ళాం, యజ్ఞశాల లోపలికి వెళ్ళు. బయట తర్వాత కోసం ముందు లోపలికి వెళ్ళండి.
లోపలికి వెళ్ళు, ఎగిరిశాల లోపలికి వెళ్ళు. శత శత కోటి ప్రణామం సద్గురు మీకు ప్రణామం
శత శత కోటి ప్రణామం సద్గురు మీకు ప్రణామం.
సద్గురు.
మేము విచ్చేసాము మీ.
ఆ కార్యకర్తలు కూడా వేయండి.